Hello friends, welcome to Aakarsha Entertainments. Sai Pavan Hemanth Velavarthi రాసిన ఇది ఈ భైరవుడి కథ అనే స్టోరీలో పార్ట్ 5ని వెంటనే వినేసిద్దాం. నాన్నతో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకో బావా అని భైరవుణ్ణి అడిగింది లక్ష్మి. అలా అంటూ ఉండగా భైరవుడు లక్ష్మితో, అప్పుడు కాని మీ నాన్న నన్ను నిన్ను కలిపి మీ పొలంలో ఉన్న చెట్లకి ఎరువుగా వెయ్యరు అన్నాడు భైరవుడు. ఛీ, ఆపు బావా, ఏంటా మాటలు సాయం సందవేళ అని అంటూ ఉండగా భైరవుడి కంటికి నల్లకోడి, ఎండు మిర్చి, పసుపు, కుంకుమ, ముగ్గు మధ్యలో ఒక బొమ్మ పెట్టి ఉండడం చూసి షాక్ అయ్యాడు. లక్ష్మి కూడా అది చూసింది. బావా, మన పొలంలో, అది కూడా ఈ టైంలో ఏంటి పూజలు, నాకస్సలు అర్థం కావడం లేదే అని అంది లక్ష్మి. భైరవుడు చుట్టూ చూశాడు. ఎంత వెతికినా ఎవరూ కనిపించలేదు. ఈ విషయం వెంటనే ప్రెసిడెంట్ గారికి చెప్పాలి లక్ష్మి అన్నాడు భైరవుడు. అలా అంటూ పొలంలో నుంచి బయటికి వస్తూ ఉండగా శ్మశానంలోకి ఎవరో మనిషి దిగంబరంగా వెళ్తూ కనిపించాడు. భైరవుడు లక్ష్మితో, నువ్వెళ్ళి ఊరిలో వాళ్ళందర్నీ పిలుచుకోనరా, నేను వీడెవడో చూస్తాను అని ఆ మనిషి వెనక వెళ్లడం స్టార్ట్ చేశాడు. ఆ వ్యక్తి శ్మశానం మధ్యలోకి వెళ్ళాడు. ఎవ్వరూ రావటం లేదని ఒకసారి చుట్టూ చూసుకున్నాడు. ఎవరూ లేరు అని నిర్ధారించుకున్న తర్వాత చితిలో కాలుతూ ఉన్న శవం దగ్గరికి వెళ్ళాడు. చితిలో నుండి ఎముకలు తీసుకొని తన చేతిలో ఉన్న నల్ల కోడి మెడను నోటితో కొరికి ఆ చితిలో కాలుతున్న శవం చుట్టూ ఆ రక్తంతో గిరిలాగా గీసి ఆ ఎముకలతో గిరిమీద ఏదో రాస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. వీడు ఏదో చేస్తున్నాడు, ఇతన్ని పట్టుకోవాలి అని ముందుకు కదలడంతో శ్మశానంలో కూర్చున్న ఆ వ్యక్తి భైరవుణ్ణి చూసి అక్కడ్నుంచి పారిపోవడానికి ట్రై చేశాడు. భైరవుడు ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ఎంతగానో ట్రై చేశాడు. లక్ష్మి చెప్పడంతో అటువైపు నుంచి ఊరి జనమంతా వచ్చారు. భైరవుడు ఎవరి వెనకాలో పరిగెత్తుతుండడం చూసి అందరూ కలిసి ఆ వ్యక్తిని పట్టుకోవడానికి ట్రై చేశారు. కాని అతను దొరకలేదు. బాగా చీకటిగా ఉండడంతో తను ఎటు వెళ్లాడో ఎవరికీ కనిపించలేదు. చాలాసేపు వెతికి ఇక లాభం లేదు అని తిరిగి అందరూ ఎవరిళ్లకి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత రోజు ఉదయం ఊరి చివర బావి దగ్గర ఆ ఊళ్ళో ఉండే ఒక మనిషి రక్తం మడుగులో పడి ఉన్నాడు. అతని చుట్టూ కూడా శ్మశానంలో చితి దగ్గర కోడితో ఆ వ్యక్తి చేసినట్లుగా ఇక్కడ కూడా ఉంది. అది చూసి అసలు ఏం జరుగుతుందో ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. అందరూ నిన్న రాత్రి జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికొచ్చారు ఆ ఊరి ప్రెసిడెంట్.
ఛ, అందరూ పక్కకు జరగండి, మీరు మీ మూఢనమ్మకాలు అని అంటూ ఎవరి మాట వినకుండా ఆ శవాన్ని తీసుకుని భైరవుడితో కలిసి శ్మశాన కాపరితో మాట్లాడి ఆ శవాన్ని కాల్చివెయ్యి అని ఆ కాటి కాపరితో చెప్పాడు ప్రెసిడెంట్. ఆ కాపరికి డబ్బులు కూడా ఇచ్చేశాడు. తరువాత భైరవుడితో కలిసి తిరిగి ఊళ్ళోకొచ్చాడు. ఇలా నడుస్తూ ఉండగా అప్పుడప్పుడు శ్మశానం దగ్గర, ఊరి చివర పొలిమేర్లో పూజలు, పూజకి వాడినవి ఆ ఊళ్ళోని వాళ్ళందరికీ అప్పుడప్పుడు దర్శనమిస్తూనే ఉన్నాయి. అలా పూజలు జరిగిన 2 రోజులకి ఒకరు చొప్పున ఆ ఊళ్ళో వాళ్ళు, ఆ ఊరికి వచ్చి వెళ్లే వాళ్లలో ఎవరో ఒకరు చనిపోతున్నారు. ఆ ఊళ్ళోని వాళ్ళందరూ కూడా ఆ పూజలు చేసేవాడిని పట్టుకోవాలి, అసలెందుకిలా చేస్తున్నాడు అన్నది కూడా తెలుసుకోవాలి అని పంచాయతీ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఒక నిర్ణయానికొచ్చారు. అది ఏంటి అంటే, ఊళ్ళో ఉన్న కుర్రాళ్ళు రోజుకి ఇద్దరు చొప్పున ఆ ఊరి పొలిమేరలో అలాగే శ్మశానం దగ్గర కాపలా ఉండి ఆ మనిషిని పట్టుకోవాలి అని అందరూ అనుకున్నారు. దానికి ఊరి పెద్దవాళ్లు, ఊళ్ళోని వాళ్ళందరూ కూడా సరే అన్నారు. మరి ఆ కాపలా కాసే ఆ కుర్రాళ్లు పూజలు చేసే మనిషిని పట్టుకుంటారా లేదా? ఇదంతా తెలియాలి అంటే wait for the next part. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరీ నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.